హలో పిల్లలు, ఎలా ఉన్నారు? ఓ అడవిలో ఓ కుందేలు నివసిస్తూ ఉండేది. అది చాలా తెలివైనది. ఎప్పుడు చలాకీగా అటూ ఇటూ తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకునేది. ఒకరోజు అడవిలో జంతువులన్నీ గుంపుగా చేరి చర్చించుకుంటున్నారు. కుందేలు అక్కడికి వెళ్ళి, ఓ సీతాకోక చిలుక, ఏమిటి విషయం అని ఆరా తీసింది. అప్పుడు ఆ సీతాకోక చిలుక అడవికి రాజుగా ఎవరిని నియమిద్దామని చర్చించుకుంటున్నాం అని అంటోంది. అంతలో ఏనుగు ఇలా అంటుంది, అడవిలో నేనే పెద్దగా ఉంటాను, నన్ను ఎంచుకోండి అంటోంది. అప్పుడు జిరాఫీ, నేను అందరికన్నా పొడవుగా ఉంటాను, నన్ను ఎంచుకోండి అని అంటోంది. లేదు లేదు, సింహాలు అడవికి రాజులు కాబట్టి నేనే రాజుగా ఉంటాను అని సింహం అంటోంది. అప్పుడు నెమలి, అందరికన్నా నేనే అందంగా ఉంటాను, నన్ను ఎంచుకోండి అని నెమలి అంటోంది. ఇదంతా విన్న కుందేలు ఇలా అంటోంది, ఎవరైతే తెలియగల వాళ్ళో వాళ్ళని ఈ అడవికి రాజుగా ఉండే అర్హత పొందుతారు. అవును నిజమే అని కుందేలు మాటలకు అందరూ తలూపుతారు. ఎలుగుబంటి ఇలా అంటోంది, ఎవరైతే రాజుగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక పందెం పెడదాం, పందెంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళని రాజుగా నియమించుకుందాం అని అంటోంది. పందెం ఏమిటంటే, పోటీ పడేవారు మా అందరి కోసం బహుమతులు తీసుకురండి, ఎవరి బహుమతి నచ్చితే వాళ్ళనే రాజుగా నియమించుకుంటాం అని అంటారు. అందరూ ఆలోచించుకుంటూ తమ తమ ఇళ్లకు బహుమతులు తీసుకురావడానికి వెళ్ళిపోతారు. కుందేలు బాగా ఆలోచించి పువ్వులతో, ఔషధ గుణాలున్న ఆకులతో, సుగంధ ద్రవ్యాలతో ఓ పానీయం తయారు చేస్తుంది. సింహం బంగారు కిరీటంతో, జిరాఫీ పళ్లతో, నెమలి బంగారంతో, ఏనుగు చెరుకు గడ్డలతో అందరూ ఒకచోట చేరుతారు. ముందుగా కుందేలు చేతిలో ఉన్న పానీయాన్ని అందరికీ ఇచ్చి, అందరూ కొంచెం కొంచెం తాగండి అంటోంది. అలాగే అని దాన్ని అందరూ కొంచెం కొంచెం తాగుతారు. వాళ్ళందరూ తాగి తాగగానే హుషారు, ఉత్సాహం రెట్టింపు అవుతాయి. అన్నీ మర్చిపోయి గెంతడం మొదలు పెడతారు. వాళ్ళందరూ ఆనందంగా ఉన్న సమయంలో ఒక వేటగాడు అటుగా రావడం గమనిస్తోంది కుందేలు. మిత్రులారా, మీరెవరూ భయపడకండి, ఇటువైపు ఓ వేటగాడు వస్తున్నాడు, మనమందరం చనిపోయినట్టుగా నటిద్దాం. కుందేలు మాటలు విని అందరూ అలాగే చనిపోయినట్టుగా నటించారు. వేటగాడు దగ్గరకు వచ్చి చూసేసరికి నిజంగానే జంతువులన్నీ చనిపోయాయి అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాధతో.
కుందేలు తెలివికి అందరూ మెచ్చుకుంటారు. ఈ అడవికి రాజు అయ్యే అర్హత నీకే ఉంది అని చెప్పి కుందేలుని రాజుగా నియమించుకుంటారు. కుందేలు తన బాధ్యతల్ని చాలా చక్కగా నిర్వర్తిస్తుంటుంది. అలాగే కొన్ని సంవత్సరాలు ప్రశాంతంగా గడిచిపోతాయి. ఒకరోజు కుందేలు జంతువుల దగ్గరకు వచ్చి, నేను ఈ పదవి నుంచి తప్పుకుంటున్నాను, వేరే వారికి పదవి అప్పగించండి అని చెప్పి కుందేలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కుందేలు మాటలకు అందరూ చాలా బాధపడతారు. ఇప్పుడు ఎవరిని ఎంచుకుందాం అని అనుకునే సమయంలో ఒక చిట్టి ఎలుక ఒక ఆలోచన చెబుతాది. ఎప్పుడూ వాళ్ళని వీళ్ళని ఎంచుకోవడం కాదు, మనమందరం బాధ్యతగా మన అడవిని, మన తోటి జంతువులను మనమే కాపాడుకుందాం. ఈ అడవికి మనమందరం రాజులమే అంటుంది. మాటలు నచ్చి అప్పటి నుంచి తమ అడవిని తామే రక్షించుకోవడం మొదలుపెట్టారు.